వస్తా ఒక గంట.
హలో,
నేను అసలు వేసినా నువ్వు గమ్మ ఉండు, నేను బెయిలా అంటే బాగుండదు.
కానీ బండి త్వరగా. ఆరవ జత వారు రెడీ. అన్నా, బారికేడ్ల వెనుక పక్క జరగండి జనాలు, బారికేడ్ల గతలు జరగండి. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. చెప్పలే నాకు, చెప్తానే నాకు ఏం చేయాలని చెప్పు. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 150 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ మైకులు కట్ అయ్యేదానికి, ఆ జనాలు లోపల ఉండేదానికి మేమేం చేయలేముగా. Hello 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 hello. మొదటి బహుమతి నా ఎలక్ట్రీషియన్ ఆ సిగ్నల్ అన్న పైన విడన్న సిగ్నల్ అన్నాడుగా చెప్తానే నా మధ్యాహ్నం చెప్పినా నా సీడ్ పెట్టుకున్న ఆంప్లిఫైర్లని. ఆహా ఆహా, కేక కేక, ఆహా ఆహా ఆహా. లైట్ టచ్ కావాలా?
చూడు, ఇంకొకరున్నాడా?
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారు అన్నా, వెంకట సుబ్బారెడ్డి గారు కారు రెడీ చేయాలన్నా, లేట్ అయితే చీకటి పడుతుంది. ఆహా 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 ఆహా, కేక కేక, ఆహా ఆహా ఆహా
అదే పట్టా
ఆహా ఆహా.
రేపు బిట్టా పట్టేసిందా తెలీదు నీకు. ఇప్పుడు చూసినావు కదా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 450 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 34 సెకండ్లు.
చూడలేదా? బిట్టేసిందే, బిట్టేసాడా పట్టేనా?
అన్న, ఇటు సైడ్కి రండి.
హలో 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 2 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నా ఎలక్ట్రీషియన్లు ఒకసారి చెక్ చేయండి అన్నా, ఏం ప్రాబ్లం అనేది మీరే కనిపెట్టలేకపోతే ఎట్లనా? మీరు ఇక్కడ కూర్చొని పబ్జీ గేమ్ ఆడుతున్నట్టున్నారే, పబ్జీ గేమ్ ఆడుతున్న వాళ్ళు. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ పూజన అయిపోసుకోపనా సుబ్బాడనా? మార్తలంకట సుబ్బారెడ్డి, ఆ పూజ అయిపోసుకో తొందరగాను, లేట్ చేయొద్దు. ఆహా ఆహా. మొదటి బహుమతిగా 70,000 రూపాయలు విరాళము ఇచ్చినటువంటి దాత 40వ డివిజన్ తెలుగుదేశం పార్టీ యువ నాయకులైనటువంటి కర్ణాటి ఓబుల్ రెడ్డి గారు మొదటి బహుమతిగా 70,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. 40వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్. రెండవ బహుమతిగా వన్నం విజయ్ కుమార్ గారు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు రెండవ బహుమతిగా 50,000 రూపాయలు. మూడవ బహుమతిగా 30,000 రూపాయలు అల్లూరి సంపత్ కుమార్ గారు Nexus Global Services managing director వారు. నాలుగో బహుమతి కర్ణాటక సుబ్బారెడ్డి బత్తలపల్లి చంద్రశేఖర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ యువ నాయకులు. ఐదవ బహుమతిగా కావ్య జ్యువెలర్స్ అధినేత పల్లా శ్రీకాంత్ గారు ఐదవ బహుమతిగా 10,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 37 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క రైతు సంబరాలన్నింటినీ కూడా బాషా ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చూడొచ్చండి. మళ్ళీ చూడాలి అనుకుంటే
Khadar bulls lover.
Khadar bulls lover ఛానల్లో కూడా ఈ యొక్క వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది. నైట్ మళ్ళీ చూడాలనుకున్న వారు చూడవచ్చు. ఆహా ఆహా ఆహా. కేక కేక ఆహా ఆహా ఆహా. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 47 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెంకటేశ్వర కాసిరెడ్డి నాయన స్వామి వెంకట స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెడీగా రావాలండి. లేట్ చేయకూడదన్నా, ఆలస్యం చేయకూడదు. ఇప్పటికీ మళ్ళీ లేట్ అవుతుంది. చివరి జత కూడా సిద్ధంగా ఉండాలా. శ్రీ లక్ష్మీ వెంకటేష్ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలా. ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన మరి విజిల్స్ కేరింతలు కొట్టాలా మరి. ఆహా! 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 కేకలు రావాలా జనాల్లో, చివరికి వెళ్ళిపోతే మరి స్పందన రావాలా మరి. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1050 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో 29 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తదుపరి జత వారు రెడీగా ఉండాలన్నా, ఎద్దులు పట్టుకొని రెడీ ఇక్కడికి రండినా. ఆహా! కేకా, కేకా, ఆహా! ఆహా, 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 ఆహా!
ఇప్పుడు డివిఆర్ కాడ ఉంది కదా ఎద్దు రెడ్.
డివిఆర్ రవి రవి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో 32 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి జత. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎం రమేష్ బాబు యాదవ్ గారు అండ్ కమాండ్ ద్వార్షల గురివిరెడ్డి గారి జత కన్నా ముందంజలో కొనసాగుతున్న జత. ఆహా, ఆహా! కేక, కేక, ఆహా!
ఆహా ఆహా, కేకలు రావాలా మరి జనాల్లో. 9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1350 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి రమేష్ బాబు యాదవ్ గారు అండ్ కమాండ్ ద్వార్షల గురివిరెడ్డి గారి జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 46 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 46 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తదుపరి జత వారు రెడీగా రావాలా? చివరి జత వరకు రెడీగా ఉండాలండి. లైన్ అతను జరగన్న సార్ చెప్తారు, మీరు అట్టే మరుదురు. ఆహా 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 ఆహా, కేక కేక. 10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో 42 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి బహుమతిగా ఈ యొక్క కార్యక్రమానికి ఆలయ కమిటీ వారి ఆహ్వానం మేరకు ఆలయ కమిటీ వారు అడిగిన తక్షణమే మొట్టమొదటి బహుమతిగా 70,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాత కర్ణాటి ఓబుల్ రెడ్డి గారు, 40వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వారు మొట్టమొదటి బహుమతిగా 70,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. రెండవ బహుమతిగా 50,000 రూపాయలు తెలుగుదేశం పార్టీ యువ నాయకులైనటువంటి వనం విజయ్ కుమార్ గారు. మూడో బహుమతిగా 30,000 రూపాయలు అల్లూరి సంపత్ కుమార్ గారు, Nexus Global Services managing director వారు మూడో బహుమతిగా 30,000 రూపాయలు. నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు కర్ణాటక సుబ్బారెడ్డి గారు, బత్తలపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వారి ఆధ్వర్యంలో నాలుగో బహుమతి 20,000 రూపాయలు. ఐదో బహుమతిగా 10,000 రూపాయలు పల్లా శ్రీకాంత్ కావేరి జ్యువెలర్స్ వారు ఐదో బహుమతిగా 10,000 రూపాయలు. 5,000 రూపాయలు ప్రోత్సాహ బహుమతి మత్సయ్య గారి మల్లేష్ గారు. ఇంకొక జతకు కమిటీ వారి ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఇంకొక జతకు కూడా 5,000 రూపాయల ప్రోత్సాహ బహుమతి అందజేయడం జరుగుతుంది. చెక్క భజన కార్యక్రమానికి పంచగల్ల నాగేంద్ర, రాజా, గోపి వారి ఆధ్వర్యంలో ఆ యొక్క కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి.
11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1650 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 11వ రౌండ్లో 41 సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా కమాయి. ద్వార్షల గురవిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత 16 రౌండ్లు తిరిగి 39 అడుగుల 7.5 అంగుళ దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, ఆహా. ఆహా, ఆహా. Hello, hello. ఆహా, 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 ఆహా. ఎక్కా, ఆహా. 12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 12వ రౌండ్లో 46 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 46 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్న జత.
YouTube channel, YouTube channel, YouTube channel.
ఆహా! మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగాసాయిపల్లి వారన్నా జతలు రెడీ చేసుకున్నా. సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా, ఆహా, ఆహా. కేక, కేక.
ఎంతమంది వచ్చారు లైవ్కి? ఎంతమంది వచ్చినారు?
13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1950 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 13వ రౌండ్ లో 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి జత 13వ రౌండ్ లో 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. 17 నిమిషాల సమయం పూర్తయినది. సమయం 3 నిమిషాలు ఉన్నది. వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి రావాలని ఎదురుస్తున్నారా? గట్టికే హేత్విక్ రెడ్డి దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం వారి జత రెడీగా ఉండాలండి. రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగాల. రెండవ స్థానంలో కొనసాగాలన్నా. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 14వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం 1 నిమిషం ఉన్నది. సమయం ఆఖరి ఒకే ఒక హలో హలో 50 సెకండ్లు ఒక్క అంగుళం లాగిన రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 30 సెకండ్లు, 20 సెకండ్లు.
ఊరికే తగిలినా కూడా ముందుకు వచ్చారు పోతుంది. ఎత్తుకున్నదంటే బార బార ఎత్తుకుంటారు. అది వినాయక ఆర్ఆర్.
హలో హలో పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండల, కడప జిల్లా వారి జత. వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2110 అడుగులు 2 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతం రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. రాండనా సుబ్బారెడ్డి గారు.